Welcome to R N R Civil Surveyors. నేను మీ nagara ramesh. అందరికీ నమస్కారం. సో మనం మార్కెట్లో చూస్తున్నాం, ఎంతో మందికి కరెక్ట్ ప్రాపర్టీని ఐడెంటిఫై చేయడం జరగడం లేదు. అండ్ పాత మన ఏదైతే తాత ముత్తాతల నుంచి వచ్చిన ప్రాపర్టీస్ ఉన్నాయో డాక్యుమెంట్స్ ఉండి ప్రాపర్టీని ఐడెంటిఫై చేయకపోవడం అండ్ పొజిషన్లో లేకపోవడం, ఏ సర్వే నెంబర్లో ఉన్నామో కూడా క్లారిటీ లేకుండా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. సో మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరూ తమ యొక్క ప్రాపర్టీస్కి documents, link documents, maps, టీపన్స్, village maps, పహానీలు, సేత్వార్లు ఇవన్నీ కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. ఫ్యూచర్లో ఎలాంటివి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటే, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కాకుండా సపోజ్గా ఎవరైనా వచ్చి ఈ సర్వే నెంబర్ పక్కకు జరిగింది, మా ల్యాండ్ పక్క దాంట్లో కనపడుతుంది, పక్క సర్వే నెంబర్లో కనపడుతుంది, సో దీన్ని ఎలా చేసుకోవాలి అని దాని మీద సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన తెలంగాణలో ముఖ్యంగా ల్యాండ్స్ కి సంబంధించిన సర్వే నెంబర్స్ ఉన్నాయి కానీ సబ్ డివిజన్స్ లేవు. సబ్ డివిజన్స్ లేనప్పుడు ఒకే సర్వే నెంబర్లో ఎక్కడైనా ఉండొచ్చు, కానీ మళ్ళీ ఏం చూస్తారు అంటే సబ్ డివిజన్ లేనప్పుడు మళ్ళీ ఎలా మన ప్రాపర్టీ కరెక్టా కాదా అంటే మన యొక్క డాక్యుమెంట్ లో ఉన్న షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ, అంటే ఈ షెడ్యూల్ ఆఫ్ మన ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని బేస్ తీసుకొని మన ప్రాపర్టీని కరెక్ట్ గా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. మరి అలాంటి దాంట్లో పాత ఓల్డ్ బుక్స్ కలలో చూస్తే ఎక్కడ షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీస్ పెద్దగా మెన్షన్ చేయలేదు, ఈస్ట్ వెస్ట్ ఎవరైనా చేయలేదు. మరి ఎక్కడ ఉంటాయి ఇవంటే సేల్ డీడ్స్ లలో ఉంటాయి. మరి సేల్ డీడ్ లో ఉన్న ఎంతవరకు కరెక్ట్ ఉంటది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైన్టీన్ ఎయిటీయో నైన్టీన్ నైన్టీయో టూ థౌజండ్ ఇయర్ టైంలో కొంటే ఆ రోజు మీకు షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీలో మీ ఈస్ట్ నార్త్ సౌత్ లో ఉన్న పర్సన్స్ వేరు, ఈ రోజు ఫిజికల్ గా ఉన్న వాళ్ళు వేరు. ఎందుకంటే ఆ రోజు మీరు ఉన్నప్పుడు వీరు ఈ రోజు కొన్న పర్సన్ ఉండకపోవచ్చు. సో ఈ రోజు కొన్న పర్సన్ మీ డాక్యుమెంట్ లోకి అప్డేట్ అవ్వలేదు. మరి అది ఇది మ్యాచ్ అవుతుందా అంటే మ్యాచ్ అవ్వదు. కొన్ని వాళ్ళ యొక్క పాత డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయాలి అంటే వాళ్ళ యొక్క యూసీస్ కావాలి. సో ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ తమ యొక్క డాక్యుమెంట్స్ ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. అంటే ఈ డాక్యుమెంట్స్ లో ఎవరు ఉన్నారు మీ దగ్గర నోట్ ఉండాలి. డాక్యుమెంట్ ఎలాగో చేంజ్ అవ్వదు కాబట్టి మీ దగ్గర ఆ క్లారిటీ ఉండాలి. సో నా పక్కన ఆయన ఇది, సో ఇతని దగ్గర నుంచి ఇంకొక పర్సన్ కొన్నాడు. ఏమైతుంది అంటే బేసికల్ గా ఎవరైతే అగ్రికల్చర్ ఉన్నప్పుడు చాలా వరకు సేఫ్ జోనే, కానీ ఎప్పుడైతే నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ అవుతుందో, ఎప్పుడైతే లేఅవుట్లు వేస్తున్నారో, ఎప్పుడైతే డెవలప్మెంట్ చేస్తున్నారో, వీళ్ళు వీళ్ళ డాక్యుమెంట్స్ లో ఉన్న ల్యాండ్ కంటే ఎక్కువ ల్యాండ్ ని ఎంక్రోచ్మెంట్ చేసుకోవడం, ఎవరు పక్కన లేనప్పుడు గమనించట్లేరు, ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు అంటే దాన్ని కూడా కల్పించుకొని లేఅవుట్లు చేయడం, దాంట్లో కూడా వేరే కన్స్ట్రక్షన్ చేయడం, అండ్ ఎన్నో రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం ద్వారా ఆ ల్యాండ్ ని మిస్ అవుతున్నారు, లిటిగేషన్ స్టార్ట్ అవుతున్నాయి. మరి ఇలాంటి దానికి క్లారిటీ ఏంటంటే మీకు రెండే విధాలు. ఒకటి, మీ డాక్యుమెంట్స్ పైన, మీ ఫిజికల్ పొజిషన్ పైన మీకు క్లారిటీ ఉండాలి, లేదా పక్కనోడి మీద కూడా ఉండాలి. పక్కనోడికి ఫిజికల్ గా ఉన్న డాక్యుమెంట్ ఎంత, వాళ్ళు సెల్లింగ్ ఏరియా. అంటే నేను చూసిన దాంట్లో జరిగిన మిస్టేక్స్ గురించి చెప్తాను. కొన్ని లేఅవుట్లు చేసిండ్రు. లేఅవుట్లు చేస్తే ఒక బేసికల్ గా ఆ పర్సన్ కి ఒక నాలుగు ఎకరాల లేఅవుట్ ఉందనుకోండి, అంటే ల్యాండ్ ఉంది. ఆ నాలుగు ఎకరాల లేఅవుట్ చేస్తే నాలుగు ఎకరాలకు నాలుగు ఎకరాలు సేల్ చేసేస్తున్నాడు. అరే it is possible అంటే అసలు ఇంపాసిబుల్. నాలుగు ఎకరాలకి నాలుగు ఎకరాలు ఎట్లా అమ్ముతాడు అంటే ఒక లేఅవుట్ డెవలప్మెంట్ చేయాలంటే దానికి ఖచ్చితంగా ప్లాట్లతో పాటు రోడ్లు కూడా ఉండాలి. మరి రోడ్లు ఏమైనా సపరేట్గా వస్తాయా ఎవరికైనా? ఉన్న ల్యాండ్లకు వెళ్ళి రోడ్లు తీసుకోవాలి. మరి ఉన్న ల్యాండ్లకు వెళ్ళి రోడ్లు తీసుకోకుండా పక్కన ల్యాండ్ని kabja పెట్టి వాడి ల్యాండ్ రోడ్లో చూపించేసి ఈయనకున్న నాలుగు నాలుగు ఎకరాలు అమ్మేసుకుంటున్నాడు. అంటే ఎవరైతే కొంటున్నారో వాళ్ళు కూడా గమనించట్లేదు. నాలుగు ఎకరాలు ఉన్నప్పుడు ఒక ఎకరం రోడ్డుకు పోతే మూడు ఎకరాలే అమ్మాలి. మరి ఇంకొక ఎకరాన్ని ఏంటంటే గిఫ్ట్ డీడ్ చేయాలి. గ్రామ పంచాయతీ లేఅవుట్ అయితే గ్రామ పంచాయతీకి, డిటిసిపి లేఅవుట్ అయితే మున్సిపాలిటీకి, హెచ్ఎండి అయితే అయితే మున్సిపాలిటీకి, లేదా జిహెచ్ఎంసీకి, వాటి ఈ ఏరియాని బట్టి సర్కిల్ని బట్టి అక్కడ ఎవరికైతే అథారిటీ ఉంటుందో వాళ్ళకి గిఫ్ట్ డీడ్ చేయాలి. గిఫ్ట్ డీడ్ చేసిన తర్వాతనే బ్యాలెన్స్ ల్యాండ్ ని సేల్ చేయాలి. అలా కాకుండా ఏ సర్వే నెంబర్ లో ప్లాట్ ఉందో గమనించాడు, ఏ సర్వే నెంబర్ లో రోడ్ ఉందో తెలియదు, మళ్ళా ఏ సర్వే నెంబర్ లో ల్యాండ్ కొన్నాడో కూడా క్లారిటీ లేకుండా జనాలకు అదే డాక్యుమెంట్ డాక్యుమెంట్ కొట్టించేసి ఇచ్చేస్తున్నారు. అది ఎంతవరకు పాసిబుల్, అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా గమనించే సిచ్యువేషన్ లో లేరు జనాలు. అలా కాదు, మనకు సర్వే కరెక్ట్ గా జరిగిందా, ఏ సర్వే నెంబర్ లో ప్లాట్ ఉంది, ఏ సర్వే నెంబర్ లో రోడ్ ఉంది, ఏ సర్వే నెంబర్ నుంచి కొంటున్నాడు, ఏ సర్వే నెంబర్ నుంచి రిజిస్టర్ చేస్తున్నాడు, ఏ సర్వే నెంబర్ నుంచి మ్యుటేషన్ జరిగింది, ఏ సర్వే నెంబర్ నుంచి నాలా కన్వర్షన్ జరిగింది, ఎంత ల్యాండ్ జరిగింది, ఆయన కరెక్ట్ గా ఫాలో అవుతున్నాడా లేదా, వీటన్నిటిని గురించి గమనించాలి. వీటన్నిటిని క్రాస్ చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏ ప్రాపర్టీ అయినా కొనాలి. ఏమీ చూసుకోకుండా కొనేసి తర్వాత వచ్చి ఇంకోటి వచ్చి నా ల్యాండ్ లోకి వచ్చిండ్రు, నా దాంట్లో kabja పెట్టు, ఇది నా సర్వే నెంబరు, నాకే రిజిస్ట్రేషన్ ఉంది, సో మీకు అమ్మిన పర్సన్ రాంగ్ అని చెప్పేసి ఇప్పటికీ నేను కొన్ని వందల వేల సంఖ్యలలో కంప్లైంట్స్ ని చూసిన ఆఫీస్ కి రెగ్యులర్ గా వస్తుంటారు, ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి సార్ అని, దీన్ని ఎలా చేయాలని. ముందు చూసుకోలేదు, ఇప్పుడు కావాలంటే ఎట్లా ఏమైతుందంటే అదే ఆయన నాలుగు ఎకరాలకు పోతూ ఆరు ఎకరాలు ఏడు ఎకరాలకు లేఅవుట్ ఫామ్ చేస్తున్నాడు. అదే ఎవరికైనా సాఫ్ట్ కాపీ ఇస్తున్నాడు అంటే సాఫ్ట్ కాపీ తీసుకోరు, ఓన్లీ లేఅవుట్ కాపీ తీసుకుంటారు. లేఅవుట్ కాపీకి ఎవరైనా మెజర్మెంట్ చూసుకుంటున్నారా? వాళ్ళ ప్లాట్ మెజర్మెంట్ తప్ప కంప్లీట్ లేఅవుట్ కి ఎలాంటి మెజర్మెంట్ ఉందో చెక్ చేస్తలేరు. ఆ లేఅవుట్ కంప్లీట్ గా ఏ సర్వే నెంబర్ లో చేసినారో చెక్ చేయట్లేదు, ఏ సర్వే నెంబర్ లో ప్లాట్ రిజిస్ట్రేషన్ అయింది చెక్ చేయట్లేదు, ఓన్లీ డాక్యుమెంట్ చూసుకుంటున్నారు. కొన్ని సందర్భాలలో అలా చెల్లదు.
అలా చేయలేనప్పుడు తప్పు ఎవరిదంటే మనదే, చూడండి తప్పు మనదే. మరి చూసి కొనాలి. చూసి కొనకుండా ఈ తర్వాత సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా ఇప్పుడు పక్కనోడు కూడా ల్యాండ్ వదిలిపెట్టుకోలేడు కదా. సో అంటే బేసికల్ గా ఆయనకి నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నప్పుడు నాలుగు ఎకరాలు నాలా కన్వర్షన్ జరిగి ఉండాలి. నాలా కన్వర్షన్ జరిగిన తర్వాత ఏ ప్లాట్ ఏ సర్వే నెంబర్ లో వేశాడు, లేఅవుట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడికి ఎండ్ అయింది, నాలుగు ఎకరాల కంటే మించి లేఅవుట్ వేసుకున్నాడా, లేఅవుట్ వేసుకున్నాడంటే అది అనఫీషియల్ అని అర్థం. అప్పుడు నిజం చెప్పాలంటే ఆయన లేఅవుట్ ని కూడా క్యాన్సిలేషన్ చేయించుకునే రైట్ ఉంది. మీకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినా ఆయన ఇల్లీగల్ గా పోయినప్పుడు లేఅవుట్ క్యాన్సిల్ అవుతుంది, అప్పుడు మీ ప్లాట్లు కూడా పోతాయి. ఇప్పటికీ కొన్ని వేల సంఖ్యలలో సిటీకి సరౌండింగ్ లో జరిగిన లేఅవుట్స్ అన్ని కూడా ఇలాంటి మిస్టేక్స్ జరిగినాయి. ఉన్న ల్యాండ్ వేరు, ఫిజికల్ గా వేసింది వేరు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ వేరు, పొజిషన్ వేరు, ల్యాండ్ అమ్మిన పర్సన్స్ వేరు, కొన్న పర్సన్స్ వేరు. సో వీళ్ళందరికీ కూడా కనెక్టివిటీ లేకుండా పోతుంది. అంటే కనీసం చూడకుండా ఇంకొకరు ఒకరి నుంచి ఒకరికి లింకులు కొంటున్నారు. లింకులు కొంటున్నప్పుడు కూడా ఖచ్చితంగా లింక్ డాక్యుమెంట్స్ లో ఎప్పటి నుంచి వాళ్ళకి పానీస్ ఉన్నాయి, ఎప్పటి నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎప్పుడు జరిగింది, ఎక్కడ పర్మిషన్ ఉందా లేదా, వీటన్నిటిని కూడా గమనించాలి. అండ్ వీటిలో చాలా వరకు మిస్టేక్స్ ఏంటంటే డిజిటల్ గా చేయరు, మాన్యువల్ గా చేసినప్పుడు ఎర్రర్స్ వస్తాయి. ఎంతవరకు చాలా వరకు ఎర్రర్స్ వస్తాయి. వీటిని బౌండరీస్ కరెక్ట్ గా ఫిక్స్ చేయరు, అదేనా కాదా అని చెక్ చేసుకోరు. ఒక్కొక్కసారి ఫస్ట్ నుంచి లాస్ట్కి వచ్చేసరికి పది పదిహేను ఫీట్ల తేడాలు వస్తాయి, యాంగిల్ మిస్ అవుతుంది, రైట్ యాంగిల్ ఛాన్సెస్ ఉండదు, అండ్ డయాగ్నల్ ఫామ్ అవదు. కొన్ని సందర్భాలలో చాలా మంది వాస్తులను చూస్తారు, ప్లాట్లు తీసుకుని అప్పుడు కూడా చూస్తూ అప్పుడు కూడా చూస్తే సిచ్యువేషన్ ప్రకారం ఉండదు. సో ర్యాండమ్ గా ఎట్లుంటే అట్లా కొనుక్కుంటారు. వీటన్ని కాకుండా ఒక డిజిటలైజేషన్ గా వెళ్ళాలి. ఇప్పుడు అంతా కూడా డిజిటల్ సిస్టమ్ లో నడుస్తున్నాం, టెక్నాలజీ మారింది, ప్రతి ఒక్క దాంట్లో క్లారిటీ ఉంది. మనం ఏ సర్వే నెంబర్లో ఉన్నామో చెక్ చేసుకోవచ్చు, ఏ సర్వే నెంబర్లో డాక్యుమెంట్ అయిందో చెక్ చేసుకోవచ్చు, ఎవరు అమ్మిండ్రు, ఎప్పటి నుంచి ఈసీ వచ్చిందో చెక్ చేసుకోవచ్చు. వీటన్నిటిని చెక్ చేసుకోవాలి మనం. ఏదైనా కానీ చూసుకోకుండా కొనకూడదు, చూసుకోకుండా ఏది గుడ్డిగా డాక్యుమెంట్ ని చూసే డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్కి వెళ్ళొద్దు. ఫస్ట్ ఫిజికల్ గా వెళ్ళండి, ప్లాట్ ని వెరిఫై చేయండి, సర్వే నెంబర్ చేసిన లేఅవుట్ కరెక్టేనా కాదా, అదే సర్వే నెంబర్లో వస్తుందా రావట్లేదా, బౌండరీస్ కరెక్టే ఉన్నాయా లేవా, లింక్ డాక్యుమెంట్స్ కరెక్టే ఉన్నాయా లేవా, వీటన్నిటిని వెరిఫై చేసిన తర్వాతనే దేనికైనా అడ్వాన్స్ ఇవ్వడం, లేదంటే లీగల్ ఒపీనియన్కి వెళ్ళడం, వీళ్ళు చేసిన పర్సన్స్ కరెక్టేనా కాదా అని చేయడం. ఎందుకంటే లీగల్ ఒపీనియన్ కూడా ఏమవుతుందంటే చాలా సందర్భాల్లో జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నా, నేను ఫేస్ చేసినా చూస్తున్నా, క్లయింట్ దగ్గర నుంచి చూసిందే. ఓ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వాళ్ళు డ్రామాలు ఆడుకొని ఒకరి దగ్గర నుంచి ఒకరు డెవలప్మెంట్ తీసుకొని దానిపైన డెవలప్మెంట్ ఆర్ సేల్ తీసుకొని వాళ్ళకు చెక్కులు ఇచ్చి ఆ చెక్కుల ద్వారా కొనుక్కున్నామని చెప్పేసి తర్వాత ఆ చెక్కులను బోన్స్ చేసి మళ్ళా వాళ్ళ వాళ్ళే తీసుకొని డ్రామాలు ఆడిన సందర్భాలు కూడా నేను చూసిన ఇక్కడ మార్కెట్లో. అంటే వాళ్ళిద్దరూ ఒకటే, కానీ జనాలు కొన్నోళ్ళే పిచ్చోళ్ళు అవుతారు. అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి సిటీలో.
వాటి దగ్గర కూడా జాగ్రత్త పడాలి, అది ఎంతవరకు క్లారిటీ వెళ్ళిందని. అందుకనే ప్రతి ఒక్కరు జాగ్రత్త పడండి. మార్కెట్లో ఇలాంటి చాలా చీటింగ్స్ జరుగుతున్నాయి, చాలా నష్టపోతున్నారు, ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. దీనికి డెవలప్మెంట్ లేకపోవడానికి కారణం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్. సో ఈ సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా చూసి జాగ్రత్త పడి, ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు దాకా ఒకలా ఉంది, రేపటి నుంచి ఒకలా ఉంటది, జనవరి తర్వాత నుంచి హైప్ అవుతుంది, మార్కెట్ కూడా పెరుగుతుంది, ట్రిపుల్ ఆర్ కూడా స్టార్ట్ అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. వీటన్నిటిలో అది ఫస్ట్ లేఅవుటా, సెకండ్ లేఅవుటా, థర్డ్ లేఅవుట్ అవుతుందా, ఈసీలు చెక్ చేసుకోవాలి, ఎలాంటి కోర్ట్ కేసెస్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి, దానిపైన ఎలాంటి డిస్ప్యూట్స్ ఉన్నాయా చెక్ చేసుకోవాలి. వీటన్నిటి మీద క్లారిటీ తీసుకున్న తర్వాతనే ఏ ప్రాపర్టీ అయినా కొనండి, దేంట్లో అయినా ముందుకెళ్ళండి. లేదంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి లీగల్ ఒపీనియన్ మీరు తీసుకోండి, సర్వేర్ తోటి సలహా తీసుకోండి, సర్వే చేపించుకోండి. ఏదైనా ల్యాండ్ కొంటున్నారంటే బిఫోర్ సర్వే చేసుకోండి. అప్పుడే అసలు ఫీల్డ్ మీదకి వెళ్తే ఎవరైనా అడ్డొస్తారా, ఇది కరెక్టేనా కాదా అనే క్లారిటీ కూడా దొరుకుతుంది. ఎన్నో ల్యాండ్స్ ని ఈ డిస్ప్యూట్స్ ల్యాండ్ అని తెలియజేసేది ఒక సర్వేరే. ఓ సర్వేర్ ద్వారానే ఆ క్లారిటీ తెలుస్తుంది, బౌండరీస్ కరెక్టా కాదా అని, ఎక్కడ మిస్ మ్యాచ్ అవుతున్నాయి, ఏది పర్సన్స్ కరెక్ట్ కాదా అనేది కూడా క్లారిటీ వస్తుంది. ఆ విలేజ్ కరెక్టేనా, ఆ విలేజ్ మండల్ కరెక్టేనా, ఆ సర్వే నెంబర్ కరెక్టేనా, శివార్లు కరెక్టేనా, అసైన్ ల్యాండా, పట్టా ల్యాండా, వక్ఫ్ బోర్డ్ ల్యాండా, ఇంకెవరికైనా సంబంధించిన ల్యాండ్సా, గైరాన్ ల్యాండ్సా, వీటన్నిటి మీద క్లారిటీ ఉంటుంది. ఈ క్లారిటీ తీసుకున్న తర్వాతనే ముందుకెళ్ళాలని మనవి చేసుకుంటున్నాను. అందరికీ కూడా గుర్తు చేసుకుంటున్నాను, ప్రతి ఒక్కరు తమ ప్రాపర్టీని జాగ్రత్త పరచుకోండి. కొనే ప్రాపర్టీ మీద కూడా ఆలోచించి ముందడుగేయండి. భవిష్యత్తు తరాలకి మీరు ఇచ్చేది ఒక ఆస్తి మాత్రమే. ఆ ఆస్తికి ఒక ఎలాంటి లిటిగేషన్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇస్తే వాళ్ళు కూడా అనుభవించడానికి బాగుంటుంది. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.